ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. రాజ్యంలో నీటి ఎద్దడి తీవ్రంగా ఉందని, రాబోయే వేసవి కాలంలో ప్రజలు తాగునీటి కోసం ఇబ్బంది పడతారని సమాచారం అందుకున్నారు శ్రీకృష్ణదేవరాయలు. వెంటనే మంత్రిని పిలిచి కావలసినంత ధనం తీసుకుని రాజ్యమంతటా బావులు తవ్వించి ప్రజలకు నీటి ఇబ్బందులు తలెత్తకుండా చూడండి అని ఆజ్ఞాపించారు. కొన్ని రోజుల తరువాత మంత్రి రాజుగారిని కలిసి, ప్రభు, మీరు చెప్పినట్టే బావులు తవ్వించాను, ఇప్పుడు నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి అని చెప్పాడు. మేం వచ్చి స్వయంగా చూస్తాం అని శ్రీకృష్ణదేవరాయలు తనిఖీ చేయడానికి బయలుదేరారు. నగరంలో ఒక చోటకు తీసుకువెళ్ళి తవ్విన బావులను చూపించాడు మంత్రి. వాటిని చూసిన శ్రీకృష్ణదేవరాయలు సంతృప్తి వ్యక్తం చేశారు. కొంతకాలం తర్వాత సమీపంలో ఉండే గ్రామస్తులు రాజును కలవాలని వచ్చారు. కానీ భటులు లోనికి వెళ్లే అవకాశం ఇవ్వలేదు. మాకు తీవ్రమైన నీటి సమస్య ఉంది, తాగడానికి నీళ్లు లేవు, మా గోడు రాజుగారికి చెప్పుకుంటాం అన్నారు. అయితే మంత్రి అడ్డుపడి రాజుగారిని కలవనీయకుండా చేసి పంపించేశాడు. చాలా రోజులు ప్రయత్నించినా గ్రామస్తులకు రాజుగారిని ఎలా కలవాలో అర్థం కాలేదు. దాంతో తెనాలి రామకృష్ణను కలిసి తమ గోడును వెళ్ళబుచ్చుకున్నారు. తెనాలి రామకృష్ణ వారి సమస్యలను పూర్తిగా విని మీకు న్యాయం చేస్తాను అని వాళ్లకు మాటిచ్చాడు. మరుసటి రోజు సభకు వెళ్ళాడు తెనాలి రామకృష్ణుడు. అందరూ సభలో ఆసీనులై ఉండగా, మహారాజా, మీరు ప్రజల కోసం తవ్వించిన బావులను ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు అని ఫిర్యాదు చేశాడు. ఆ మాటలు విన్న శ్రీకృష్ణదేవరాయలు, బావులు ఎత్తుకెళ్లడమేమిటి అని ఆశ్చర్యంగా అన్నారు. నేను చెప్పేది నిజం మహారాజా, కావాలంటే మీరే వచ్చి చూడండి. బోలెడు ధనం పెట్టి రాజ్యమంతటా తవ్వించిన బావులను ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు అని అన్నాడు తెనాలి రామకృష్ణుడు. దాంతో విషయమేమిటో తెలుసుకోవాలని స్వయంగా రాజే బయలుదేరి వెళ్ళాడు. రాజ్యమంతటా తిరిగితే ఎక్కడా బావులు కనిపించలేదు. మంత్రి బావులు తవ్వించకుండా ఆ ధనమంతా తానే తిన్నాడని రాజుగారికి అర్థమైంది. మంత్రిని పిలిచి చివాట్లు పెట్టడంతో తప్పు ఒప్పుకుని క్షమించమని కోరాడు. ఆ తరువాత కొట్టేసిన ధనంతో వెంటనే బావులను తవ్వించాడు. దాంతో ప్రజలకు నీటి బాధలు తొలగిపోయాయి. తమ సమస్యను తెలివిగా చాకచక్యంగా తీర్చిన తెనాలి రామకృష్ణుడికి ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. శ్రీమాత్రే నమః.